ప్రపంచంలో సుమారుగా ఆరు వందల ముప్పై తొమ్మిది శాస్త్రాలు ఉన్నాయండి. ఆరు వందల ముప్పై తొమ్మిది శాస్త్రాలు ఉన్నాయి. ఈ శాస్త్రాలన్నీ మనిషి ప్రకృతిని చూసి వ్రాసుకున్నాడు. ప్రకృతిని చూసి వ్రాసుకున్నాడు. జంతువులు ఉన్నాయి కాబట్టి జంతువులు చూసి జంతు శాస్త్రం, జువాలజీ. వృక్షాలు ఉన్నాయి కాబట్టి వృక్ష శాస్త్రం, బోటనీ. భూమి ఉంది కాబట్టి భూగర్భ శాస్త్రము, భూగోళ శాస్త్రం అని ఒకటి వచ్చింది, జియోగ్రఫీ, జియాలజీ. ఆకాశంలో నక్షత్రాలు, గ్రహాలు ఉన్నాయి కాబట్టి ఆస్ట్రానమీ, ఖగోళ శాస్త్రం. చెట్ల మీద, పక్షుల మీద, జంతువుల మీద, భూమి మీద, ఆకాశం మీద ఎన్నెన్నో శాస్త్రాలు వ్రాసుకున్నాడు మనిషి. ఏమన్నా ఇప్పుడు చెట్లే లేకపోతే, వృక్షాలే లేకపోతే వృక్ష శాస్త్రము నీకు ఎలా దొరుకుతుంది అడుగుతున్నాను. నిజమంటారు కాదంటారా? మరి వృక్షాలు ఎవరు చేశారు? దేవుడండి. జంతువులే లేకపోతే నీకు జంతు శాస్త్రం ఎలా వచ్చింది? ఎలా వచ్చింది నీకు? మరి జంతువులు సృష్టించింది ఎవరు? దేవుడు. ఆకాశము, ఆకాశములో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు లేకపోతే నీకు ఖగోళ శాస్త్రం ఎలా వచ్చింది? దేవుడు కలిగించిన ఈ ప్రకృతిని, మనిషిని, పక్షులను, సకల చరాచర జీవకోటిని దేవుడు కలిగించాడు. కలిగించిన ప్రకృతిని చూసి నేర్చుకున్నావు, రాసుకున్నావు నీ శాస్త్రాలు. అసలు ప్రకృతే లేకపోతే నీకు శాస్త్రం ఎక్కడిది? నువ్వెక్కడ ఉంటావు? ప్రకృతిని కలిగించింది ఎవరు? దేవుడు చేశాడు.